అమ్మవారు జ్ఞానోపదేశం చేసేటప్పుడు శారదాదేవి రూపాన్ని ధరిస్తుంది. ఆ జ్ఞానస్వరూపిణి అయినటువంటి అమ్మవారినే జగద్గురు శంకరాచార్య స్థాపించిన పీఠాలలో శారదాదేవిగా భావిస్తారు. ఆవిడ గౌరీదేవి. ఆ రూపంలో ఆవిడ పేరు శారద. అందుకే శారదా చంద్రమౌళీశ్వరులు అంటారు. శృంగేరి పీఠం వారు ప్రకటించిన శారదాదేవి చిత్రం చూస్తే ఇది అర్థమవుతుంది. ఆ శారదాదేవి వర్ణన, ఇంకా మనం చూసేటువంటి సరస్వతీదేవి వర్ణన ఈ శ్లోకంలో ప్రత్యేకంగా ఉంది. ఆ వైదిక విద్యాధిదేవత అయిన శారదైన, లౌకిక విద్యాధిదేవత అయిన సరస్వతి అయిన అమ్మవారి యొక్క స్వరూపమే కామాక్షీదేవి స్వరూపమే. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షసస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. వైరించి విభాసి, వైరించి ఈ తద్ధిత ప్రయోగాలంటే ఈయనకి ఎంత ఇష్టం. ఐశ్వర్యం, ఐకాత్మ్యం, ఐందవం, అలాగే వైరించి. విరించికి సంబంధించినటువంటిది వైరించి. విరించి అంటే బ్రహ్మ. బ్రహ్మకు సంబంధించిన ఆస్తి అంతస్తు ఎవరు? సరస్వతే. ఈవిడ లేకపోతే ఆయన ఎవరు? అందుకే ఆయన వాగీశ్వర అన్నారు. ఈవిడ వాక్కు, ఆయన ఈశ్వరుడు. ఈవిడ వల్లే కదా ఆయనకి పట్టింది ఆ వైభవం. చాలామంది కుటుంబాల్లో కూడా భార్యల వల్లే భర్తలకు వైభవం పట్టింది. అందుకని వైరించి విరించి యొక్క సంపద అయినటువంటి ఓ సరస్వతీ మాత రూపంలో వెలుగొందుతున్న కామాక్షీదేవి నీకు నమస్కారం. విమలపటి నిర్మలమైన వస్త్రం, పటం అంటే వస్త్రం. అందుకే వేదాంతంలో ఘటాకాశం పటాకాశం అంటారు. ఏమిటి పటాకాశం అంటే? ఘటాకాశం పటాకాశం. కుండలో కనిపించే శూన్యం ఘటాకాశం, వస్త్రంలో కనిపించే శూన్యం. వస్త్రంలో మాత్రం లోపల శూన్యం లేదు, మూట కట్టినా కట్టకపోయినా కొంత ఖాళీ ఉంది. అదే ఆ పటం తీసేస్తే ఈ పటాకాశం అసలు ఆకాశంలో కలిసింది. అలాగా ఈ శరీరం అనే దాన్ని తీసేస్తే జీవుడు పోయి దేవుళ్ళో కలుస్తాడు. అందుకని చెప్పారు ఘటాకాశం. అలా కుండలో ఖాళీ ఉందా లేదా? ఆ కుండ పగలగొట్టు. ఇక్కడ ఈ ఖాళీకి లోపల ఖాళీకి బయట ఖాళీకి అంతరం ఏడు కుండనే ఆకారం. అలాగని కుండ ఉన్నప్పుడు ఆ ఖాళీ లేదా? ఉంది. అంచేతన ఇది ఏదో మధ్యలో కుండ ఉంది అనుకోవడం భ్రమ, ఉన్నది ఖాళీయే. ఘటం అనే రూపం తీసేయగానే ఘటాకాశం పటాకాశం పోయి అందులో కలిసినట్టే శరీరం అనే రూపాన్ని తీసేస్తే జీవుడు దేవుడే అని చెప్పారు. అంత సులభంగా తెలియదు మనకు, అది అర్థం కావట్లేదు. అందులో పటం అంటే వస్త్రం. అందుకే ఫోటోను కూడా పూర్వం పటం అనేవారు. ఇప్పటికీ ఛాయాపటం అంటారు కదా, పటం అంటారు. ఎందుకనేవారంటే బొమ్మలు, చిత్రలేఖకులు బొమ్మలు గుడ్డల మీద వేసేవారు, వస్త్రం మీద వేసేవారు. కాగితాలు రానప్పుడు వస్త్రాలు, కాగితాలు వచ్చాక పెరిగింది ఇది. గోడల మీద వేసేవారు అంతకుముందు. అందుకే క్యాన్వాస్ అని ఇంగ్లీషులో ఉన్నదానికి కూడా వస్త్రం అనే అర్థం. క్యాన్వాస్ గుడ్డ అని ఇప్పటికే అంటారు. విమలపటి సరస్వతీదేవి నిర్మలమైన శుభ్రవసనోజ్వల.
అందుకని ఆవిడ స్వచ్ఛమైనటువంటి వస్త్రాలు ధరిస్తుంది ఆవిడ. యా శుభ్రవస్త్రాన్విత అంటారు అందుకే స్తోత్రం. యా శుభ్రవస్త్రాన్విత, శుభ్ర అంటే ఏదో ఉతికినా అని అర్థం కాదు, తెల్లనే అని అర్థం. ఎలాగో ఉతికినవే అనుకోండి. యా శుభ్రవస్త్రాన్విత. మనం కూడా ఎప్పటికప్పుడు శుభ్రమైన వస్త్రాలు ధరించడమే మంచిది. కాంతి కలిగే వస్త్రాలు ఇవన్నీ ఇప్పుడు వచ్చే షోకులు. నేను పూర్వం అలా కాదు, ఇస్త్రీ కూడా చేసేవారు కాదు, ఉతికిన బట్టలు కట్టుకునేవారు అంతే. అది ఓసారి కట్టింది మళ్ళీ కట్టేవారు కదా, అందుకే వాళ్ళకి సంపదలు నిలబడేవి. అది నిర్మలమైన వస్త్రం ధరించిన సరస్వతీదేవి. సరిగ్గా సరస్వతి చిత్రపటం చూసుకుని మీకు ఈ వర్ణన సరిపోతుంది. కమల కుటి, కమలమే కుటీరముగా కలిగినది. కుటీరం అంటే నివాసం, పద్మమే నీ నివాసం అమ్మ. సరస్వతీదేవి పద్మంలో కూర్చుని ఉంటుంది. పుస్తక రుద్రాక్షశస్త హస్తపుటి, పుస్తకము రుద్రాక్ష రెండు రెండు చేతుల్లో ధరిస్తున్న ప్రకాశించే హస్తములు కలిగిన దాన. శస్త అంటే ప్రశస్తమైన, హస్తపుటి హస్తపుటములు కలిగిన దాన. అంటే ఇక్కడ ఈ చేతిలో ఎడమ చేతిలో ఇక్కడ పుస్తకం ఉంటుంది సరస్వతీదేవి, కుడి చేతి పైన ఇలా జపమాల తిరుగుతూ ఉంటుంది. పుస్తక రుద్రాక్ష. ఎందుకు ఇవన్నీ? మధ్యలో చూడండి, కలిత విపంచి ఒక వీణ వాయిస్తుంది. ఈ పుస్తకం సాహిత్యానికి సంకేతం, ఈ వీణ సంగీతానికి సంకేతం, ఈ జపమాల మోక్షానికి సంకేతం. అంటే సంగీత సాహిత్యాల ద్వారా మోక్షం కోసం ప్రయత్నం చేయండి, అంతేగాని జనాన్ని ఆకర్షించడానికి ధనం సంపాదించడానికి కాదు. మీ సంసారం పరాయి సంసారాలు నాశనం చేసుకుందుకు కాదు సాహిత్యాలు, సంసారాలు, సంగీతాలు. అవి జనాన్ని ఉద్ధరించడానికి. ముందు ఆత్మోద్ధరణకి, జనోద్ధరణ మాట ఎలా ఉన్నా ఆత్మోద్ధరణ అంటే క్రమంగా సాహిత్యం నేర్చిన వాళ్ళు, సంగీతం నేర్చిన వాళ్ళు మనస్సు ఆ తత్వం వైపుకు మళ్ళిస్తూ ఉండాలి. అదే రుద్రాక్షం. అందుకని సరస్వతీదేవి రూపం. సంగీతం సాహిత్యం రెండు విద్యలయ, అవి నా స్వరూపాలే. అందుకే చూసిలో ఒక రెండు చేతుల్లో వీణ ఉంది, ఈ చేతిలో జపమ పుస్తకం ఉంది, చివరికి జపమాల ఉందయ్యా పైన ఉన్నతంగా. అంచేత ఎప్పుడైనా ఈ పుస్తకం ద్వారా, ఈ వీణ ద్వారా నువ్వు జపమాల స్థాయికి చేరాలి. కలిత విపంచి కామాక్షి పక్ష్మలాక్షి, ఆ కనురెప్పల యొక్క వెంట్రుకలు ఎంత అందంగా తుమ్మెదల్లాగా అలా మెరిసిపోతూ ఉంటాయో, అలా మెరిసిపోయే రెప్పలు కలిగినటువంటి కళ్ళు కలిగిన కామాక్షీదేవి కలిత విపంచి, ఆ వీణ వాయిస్తూ ఎంత అందంగా ఉన్నావమ్మో సరస్వతీదేవి రూపంలో. వైరించి విభాసి, విరించి యొక్క సతీమణమైన నీకు నమస్కారం అమ్మా అన్నాడు. వేదశాస్త్ర పురాణ విజ్ఞాన సారము ప్రవారకం వైన పద్మనేత్ర, అదే సరస్వతీదేవిని గురించిన భావన.